మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జగన్ కృష్ణా జిల్లా పర్యటనలో ప్రమాదం చోటు చేసుకుంది. జగన్ కాన్వాయ్లో వాహనాలు ఢీకొన్నాయి. ఉయ్యూరు మండలం గండికుంట దగ్గర ఘటన చోటు చేసుకుంది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎస్కాట్ వాహనం, పార్టీ వాహనం ఢీకొన్నాయి. జగన్ కృష్ణా జిల్లా పర్యటనలో ప్రమాదం చోటు చేసుకుంది. జగన్ కాన్వాయ్లో వాహనాలు ఢీకొన్నాయి. ఉయ్యూరు మండలం గండిగుంట దగ్గర ఘటన చోటు చేసుకుంది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎస్కాట్ వాహనం, పార్టీ వాహనం ఢీకొన్నాయి.